హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో rasam Podi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఈ ఒక్క పొడిని ప్రిపేర్ చేసుకుంటే 6 నెలల వరకు మనం rasam ఎప్పుడు ప్రిపేర్ చేసినా కాస్త పొడి వేసుకుంటే టేస్ట్ చాలా పెరిగిపోతుంది. అది మిరియాల rasam కావచ్చు, టొమాటో rasam కావచ్చు, చింతపండు rasam ఏదైనా సరే. ఫస్ట్ అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పును తీసుకోవాలి. ఈ పప్పుని మీడియం లేదా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు చక్కగా వేగదు. సో ఇది బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకొని చక్కగా వీటిని ఒక 70% వరకు వేగనివ్వండి. ఇక్కడ మీరు మిరియాల క్వాంటిటీ అనేది కాస్త ఘాటు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు కదా రసాన్ని, వాళ్ళు మరి కాస్త మిరియాలని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులను యాడ్ చేసేసుకుని చక్కగా వీటిని కూడా ధనియాలు మరియు మిరియాలతో పాటు వేగనివ్వండి. చక్కగా ధనియాలు వేగిన తర్వాత కమ్మటి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంతవరకు వేగించి తీసుకోండి. చూడండి, రంగు కూడా మారిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టుకుని కాసేపు చల్లారనివ్వండి. ఈలోపు ప్యాన్లోకి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోండి. నేను ఇక్కడ 8 వరకు తీసుకున్నానండి. వీటిని బాగా వేగనివ్వాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి 1-2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోండి. చక్కగా కరివేపాకుని కడిగి కాస్త తడి తుడిచిన తర్వాత యాడ్ చేసుకుని వీటిని ఎండుమిరపకాయలతో పాటే బాగా వేగనివ్వాలి. కరివేపాకు అయితే కంప్లీట్ గా క్రిస్పీగా మారిపోవాలండి. అంతవరకు వీటిని తప్పకుండా వేగనివ్వాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తరువాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటితో పాటు ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ కాస్త రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనలే ఉప్పు యాడ్ చేసుకోవడం అనేది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా స్మూత్గా మనము పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు యాడ్ చేయకపోయినా పర్లేదు, రసంలో డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. లేదా ఇందులో యాడ్ చేసుకున్నట్టయితే rasam ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త ఉప్పు అనేది మనం చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయలను యాడ్ చేసుకోండి. పొట్టుతో పాటే వీటిని యాడ్ చేసిన తర్వాత ఫుల్గా గ్రైండ్ చేసుకోకూడదు, జస్ట్ 1 లేదా 2 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. మనకు వెల్లుల్లిపాయ రెబ్బలు అనేది ఈ విధంగా అక్కడక్కడ పొట్టు లేదా పాయలు బాగా కనిపిస్తున్నట్టుండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. అంతే అండి. చూస్తున్నారు కదా, చాలా తేలిగ్గా rasam Podi అయితే రెడీ అయిపోయింది. ఈ rasam పొడిని కొంతమంది బాగా ఎర్రటి రంగుతో కావాలనుకుంటే నార్మల్ మిరపకాయతో పాటు 1-2 కాశ్మీరీ చిల్లీ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మనం చేసుకునేది టొమాటో rasam, మిరియాల rasam లేదా చింతపండు rasam, పప్పు rasam ఏదైనా సరే అండి. రసము కాస్త తెల్లొచ్చే ముందే ఇది మనకు కావాల్సినంత పొడిని యాడ్ చేసి కలిపి ఒక తెల్లు వరకు ఉడికించుకుంటే చాలు, గుమగుమలాడుతూ రుచికరమైన rasam రెడీ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.